Hi friends, welcome to my channel Bhavani's boutique. ఈ వీడియోలో designer boat neck blouse cutting plus stitching కూడా చూపిస్తాను. ఇక్కడ చూస్తున్నారు కదా, క్లయింట్ మెజర్మెంట్స్ నోట్ చేసుకోండి. అలాగే వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు అర్థమవుతుంది. మరి కటింగ్లోకి వెళ్దామా? లైనింగ్ పీసు వాష్ చేసుకొని తర్వాత ఐరన్ చేసుకొని ఇలా నీట్గా రెడీ చేసి ఉంచుకోండి. కింద పీసులు అవి ఉంటే ఎక్స్ట్రా ఒక హాఫ్ ఇంచ్ మార్జిన్ కొట్టుకుంటే సరిపోతుంది. ఇది కటింగ్లో పోతుంది ఈ లైన్. బ్లౌజ్ పొడవు 14 ఇంచెస్. మనం ఒక ఇంచు కలుపుకొని 15 ఇంచెస్కి పొడవు తీసుకున్నాను. అలాగే ఫుల్ షోల్డరు 15 ఇంచులు. 15 ఇంచుల్ని ఆఫ్ చేసుకుంటే 7.5 ఇంచెస్. దీనికి ఒక హాఫ్ ఇంచు కలుపుకొని 8 ఇంచెస్కి షోల్డర్ తీసుకోవాలి. నడుము 8.25 ఇంచెస్, దానికి 2 ఇంచెస్ ఖర్చు. పైన మార్జిన్ కొట్టుకోండి షోల్డర్ కుట్లకి ఇది. అలాగే ఇక్కడ 8 ఇంచెస్ తీసుకున్నాం కదా, కింద కూడా పైన ఒక హాఫ్ ఇంచు వదిలి 8 ఇంచెస్కి మార్కు. పైన 8 ఉంది, కింద కూడా 8 ఇంచెస్సే ఉండాలి. ఇది ఆర్మ్ హోల్ రౌండ్. మనకి మిడిల్ చెస్ట్ 40 ఇంచెస్ వచ్చింది, సారీ హయ్యర్ చెస్ట్ 40 ఇంచెస్ వచ్చింది. దాంట్లో 10 ఇంచెస్కి లూజ్ తీసుకున్నాము. 10 ఇంచెస్కి లూజు, అలాగే 2 ఇంచెస్ ఖర్చు. ఇలా మార్జిన్ కొట్టుకొని ఒక బాక్స్ రెడీ చేసుకోండి. ఇది బోట్ నెక్ కాబట్టి ఒక హాఫ్ ఇంచు మనం లోపలికి తీసుకోవాలి. ఆర్మ్ హోల్ రౌండ్ మన వైపుకు తీసుకోవాలి. అప్పుడే ఫిట్టింగ్ కరెక్ట్గా ఉంటుంది. చంక దగ్గర ముడతలు లేకుండా నీట్గా వస్తుంది. ఇలాగా ఒక ఇంచు లూజ్ తీసుకొని రౌండ్ కర్వ్ తీసుకోవాలి.
కాలర్ నెక్ are boat నెక్లకి మనం ఇలాగా లోపలికి తీసుకోవాలి హాఫ్ ఇంచు. ఎక్కువ తీసుకుంటే టైట్ అవుతుంది, హాఫ్ ఇంచు మాత్రమే తీసుకోవాలి. కింద నడుం దగ్గర 4 ఇంచెస్కి మార్కు, అలాగే లూజ్కి 1 ఇంచ్కి మార్కు. పొడవు 3.5 తీసుకోవాలి. లైన్స్ రెండు ఇలా డ్రా చేసుకోవాలి. పైన నెక్ కోసం 4 ఇంచెస్కి మార్కు. మనం బోట్ నెక్కి 4, 3.5 అలాగే 4 ఇంచెస్ ఇలా మాత్రమే మనం తీసుకోవాలి. 5 ఇంచెస్ పెడితే అది బోట్ నెక్ అవ్వదు. ఇలా లైన్ డ్రా చేసుకోవాలి. ఫుల్ నెక్ వచ్చి 10.5 ఇంచెస్, 10.5కి మార్కు. నేను కింద 3 ఇంచెస్ తీసుకున్నాను. ఈ 40 సైజ్ కాబట్టి మనం 3 ఇంచెస్ వరకు తీసుకోవచ్చు. 4 మాత్రం తీసుకోకూడదు, మరి బాగా బ్రాడ్ అయిపోతుంది. 3 ఇంచ్ వరకు తీసుకోవాలి. పైన కూడా 3 ఇంచెస్కి మార్కు. ఇలా బాక్స్ రెడీ చేసుకొని ఇందులో డ్రాప్ నెక్ లేదా టెంపుల్ నెక్ డ్రా చేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు టెంపుల్ నెక్ కాబట్టి నేను 1 ఇంచు మార్క్ ఇలా పెట్టాను. పైన ముందుగా బోట్ నెక్ రెడీ చేద్దాము. దీనికి కొలతలు కూడా ఎక్కువ అవసరం లేదు. కరెక్ట్గా మెజర్మెంట్ కరెక్ట్గా ఉంది కాబట్టి మనం ఈజీగా డ్రా చేసుకోవచ్చు. ఇదే టెంపుల్ నెక్. ఈ మూల కర్వ్ తీసుకోవాలి. షోల్డర్ స్లోప్ చేసుకోవాలి అంటే హాఫ్ ఇంచు మార్జిన్ కొట్టుకోవాలి. అలాగే ఆర్మ్ రౌండ్ కూడా చెక్ చేసుకుందాం. ఇంకా అయిపోయింది మంది బ్యాక్ పార్ట్. చూసారు కదా, మీరు కూడా ఇలా ట్రై చేసి నాకు ఎలా వచ్చింది కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీకు ఏ డౌట్స్ ఉన్నా కూడా నాకు కామెంట్ బాక్స్లో పెడితే మీరు అడిగిన వీడియో చేసి చూపిస్తాను.
ఇందులో ఈ నెక్ మీకు తెలియకపోతే నాకు అది కూడా చెప్పండి. ముందు ముందు వీడియోల్లో మీకు చాలా నెక్స్ మోడలు, అలాగే కాలర్ నెక్ ఇవన్నీ వస్తాయి. చూసారు కదా ఎలా ఉంది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కటింగ్ చూద్దాము. సేమ్ అలాగే బ్యాక్ పార్ట్లో లాగా ఇక్కడ మార్జిన్ కొట్టుకోవాలి, హెచ్చు తగ్గులు లేకుండా నీట్ ఫినిషింగ్ రావడానికి. బ్యాక్ పార్ట్ కన్నా 2 ఇంచెస్ నేను ఎక్స్ట్రా తీసుకుంటున్నా పొడవు, ఎందుకంటే front part loose 43 inches, middle chest 43 inches కాబట్టి 2 ఇంచెస్ పొడుగు కంపల్సరీగా తీసుకోవాలి. బ్యాక్ పార్ట్ లాగే 15 ఇంచెస్కి మార్కు, కింద మాత్రం 2 ఇంచెస్ పొడవు తీసుకోవాలి. ఉక్సుల పట్టీకి ఇటువైపున నా వైపున ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రా తీసుకున్నాం. షోల్డరు హాఫ్ ఇంచు వదిలిపెట్టి 8 ఇంచెస్కి మార్కు, కింద కూడా సేమ్ అలాగే 8 ఇంచెస్కి మార్కు. లైన్ డ్రా చేసుకోవాలి మనం ఆర్మ్ హోల్ రౌండ్ క్రియేట్ చేసుకోవడానికి. ఇక్కడ మాత్రం బ్యాక్ పార్ట్లో హాఫ్ ఇంచు లోపలికి తీసుకున్నాం కదా, ఫ్రంట్ పార్ట్లో 1 ఇంచు తీసుకోవాలి. బ్యాక్ పార్ట్లో హాఫ్ ఇంచు, ఫ్రంట్లో 1 ఇంచు. షేపు కర్వ్ తీసుకోవడానికి 1 ఇంచు లోపలికి తీసుకున్నాం. లూజు సేమ్ 1 ఇంచే తీసుకోవాలి. ఫ్రంట్ లూజు బ్యాక్ పార్ట్ లాగే ఇక్కడ లూజ్ తీసుకున్నాను, 12 ఇంచులు లూజు. అపెక్స్ పాయింట్ పొడవు 12 ఇంచెస్కి మార్కు, పైన ఒక హాఫ్ ఇంచు వదిలిపెట్టుకొని 12 ఇంచెస్కి మార్కు. అలాగే లూజు ఇక్కడ హాఫ్ ఇంచు వదిలిపెట్టి ఖర్చులకి ఇచ్చాం కదా ఉక్సులు పట్టీకి, అది వదిలిపెట్టి ఇక్కడ 5 ఇంచెస్కి మార్కు. కింద మాత్రం హాఫ్ ఇంచు మైనస్ చేసుకొని 4.5 ఇంచెస్కి తీసుకోవాలి.
రెండిటికి లైన్ డ్రా చేసుకోవాలి. ఫ్రంట్ లూజు 43 ఇంచెస్. దీన్ని 4 భాగాలు చేసుకుంటే 10.75 వచ్చింది. ఇక్కడ నుండి దీనికి 1 ఇంచ్ కలుపుకొని 11.75కి మార్క్ చేస్తున్నాను. మొత్తం ఇదే లూజ్ ఇచ్చుకోవాలి మనం. దీనికి లైన్ డ్రా చేసుకొని పైన కూడా అంతే. చూడండి, మీ క్లారిటీ కోసం మళ్ళీ చూపిస్తున్నాను. 11.75 ఇంచులు మొత్తం బాక్స్ క్రియేట్ చేసుకోవాలి. ప్లస్ 2 ఇంచెస్ ఖర్చుకి. ఇది front loose. Back loose front loose ఒకేలా ఉండవు. మనం ఫ్రంట్లో మిడిల్ చెస్టే తీసుకోవాలి. ఉక్సులు పట్టీ దగ్గర 1 ఇంచు మార్జిన్ కొట్టుకోవాలి, అప్పుడే నీట్గా ఉంటుంది. ఇక్కడ నడుం పార్టులో నుంచి మనం 2.5 ఇంచులకి డాట్ క్రియేట్ చేసుకోవాలి. 2.5 ఇంచెస్. అలాగే చంక రౌండ్లో కూడా 2.5లో సగానికి నేను మార్జిన్ తీసుకుంటున్నా. 7.5 ఇటు 7.5. కర్వ్ స్కేల్తో ప్రిన్స్ షేప్ని క్రియేట్ చేసుకోవాలి. లైన్ డ్రా చేయడం కరెక్ట్గా చూడండి. పాయింట్ టు పాయింట్ కలుపుకుంటూ వెళ్ళాలి. ఇక్కడ తేడా వస్తే మనకి ఫ్రంట్ షేప్ నీట్గా అస్సలు బాగోదు కూడా. నీట్గా రావాలంటే మనం పాయింట్ టు పాయింట్ మాత్రమే కలపాలి. ఉక్సులు పట్టీ దగ్గర 1 ఇంచు క్రాస్ తీసుకోవాలి. అలాగే ఫ్రంట్ నెక్ కోసం షోల్డర్ దగ్గర 4 ఇంచెస్కి మార్కు, కింద కూడా 5 ఇంచెస్కి మార్కు, పైన షోల్డర్కి హాఫ్ ఇంచ్ వదిలిపెట్టి కొట్టాలి కాబట్టి నేను 5 ఇంచెస్కి తీసుకున్నాను. ఇందులో బోట్ నెక్ క్రియేట్ చేసుకోవాలి.
అయిపోయింది. ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకుందాం. మీకు ఇలా అర్థం అవడానికి ఇలా నేను రఫ్ తీయాల్సింది డ్రాయింగ్ వేసి చూపిస్తున్నాను. మీకు అర్థమవుతుంది కదా, మనం ఇందులో నుంచి రఫ్ తీయాల్సిన భాగం ఇది. Front part, back part side ఖర్చుల దగ్గర సమానంగా ఉన్నాయా లేదా అని చూసుకోవాలి. ఫ్రంట్ పార్టు 2.5 ఇంచులు మనకి ఎక్కువ వచ్చింది. దాన్ని ఇలాగా కర్వ్ స్కేల్తో డ్రా చేసుకొని దీన్ని కట్ చేసుకోవాలి. చూసారు కదా, ఖర్చుల దగ్గర మాత్రమే నేను కర్వ్ తీసాను, 2.5 ఇంచెస్. కింద కూడా ఒక హాఫ్ ఇంచు, బ్యాక్కి హాఫ్ ఇంచు తీసాం కదా, ఇక్కడ కూడా హాఫ్ ఇంచు షేప్ తీసుకోవాలి. ఇది బ్యాక్ పార్టు బ్లౌజ్ పీస్ పైన బ్యాక్ ఓపెన్ మనం పెట్టలేదు కాబట్టి ఓపెన్ భాగాలు మన వైపుకు పెట్టుకోవాలి, అంటే మడవాలి, మడిచిన చోట మాత్రమే పెట్టాలి. ఫ్రంట్ ఓపెన్ ఇచ్చాం కదా, దీనికి ఓపెన్ మన వైపు ఉన్నా పర్వాలేదు, ఓపెన్ లేకపోతే మీరు మధ్యలో లైన్ డ్రా చేసుకోవచ్చు. ఇది మాత్రం వీలైనంతగా క్రాస్ తీసుకోవాలి. రెండు బ్యాక్ ఫ్రంట్ పార్ట్ మధ్యలో పార్ట్ స్ట్రైట్ తీసుకున్నా ఇది మాత్రం వీలైనంతగా క్రాస్ తీసుకుంటే ఫినిషింగ్ చాలా బాగుంటుంది. ఓకేనండి, స్టిచ్చింగ్ పార్ట్ మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఓకేనండి, బాయ్ మరి.
హలో గైస్, మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.